కాబట్టి మీరు ఏమి చేశారనేటువంటిది లేకుండా ఈరోజు మేము మిమ్మల్ని అడుగుతున్నాం. నిన్న అక్కడ పోయారు, మేము పోతానంటే ఏం చెప్పారు మీరు? 10 మంది కన్నా ఎక్కువ పోవడానికి లేదన్నారు. నేనేం చేశారు? ఓ 100 మందిని, సరే పాపం వాళ్ళందరికీ ఇన్నోవా కార్లు పంపించారు. మీకు సిగ్గైనా ఉండాలి మీ బతుకులకి. సర్వేపల్లి నియోజకవర్గంలో ఇన్నోవా కార్లు పంపిస్తే డ్రైవర్తో పాటు ఇంకొకడా? మీరు సిగ్గుందా? ఏం మనుషులు మీరు? ఏమి జన్మ మీది? ఎందుకు మీ బ్రతుకు? అంటే రైతులు మీ మొహం చూడడానికి ఇష్టపడటంలే, మీ కార్యకర్తలు రావడానికి ఇష్టపడటం, వాళ్ళు కూడా రైతులు ఎక్కువ మంది ఉన్నారు కదా, వాళ్ళే రావడానికి ఇష్టపడటంలే. మీకు మీ గతి ఏంది? ఓ జుట్టు పోలు గడ్డ ఒకటి తీసుకుపోయి వాడు చాట్ పెట్టి చెప్పేది, లెక్కలు చెప్పేది, అంతకన్నా లేదా? నాకు చెప్తే నేను పంపిస్తా కదా, కొంచెం తెలిసిన వాడిని, తెలియగలవాడిని. అయ్యా మాకు తెలీదు అంటే ఆయన తీసుకొచ్చి చూసి రాయలేనోడు, చూసి రాయలేక ఫెయిల్ అయినోడు ఇంటర్మీడియట్ కాగితం ఇస్తే అది చూసి రాయలేక ఫెయిల్ అయినటువంటి వాడు చార్ట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసాడంట. దాన్ని వీళ్ళందరూ కలిసి వినడం మీకైనా ఉండాలా? ఇదేంద్ర నాయన మనం ఇంత స్థాయికి దిగజారిపోయామే, ఇదేందబ్బా ఈ దరిద్రం అని చెప్పినాను. అందుకని ఆ శ్రీనివాస్ మహల్లో బ్లాక్ టికెట్లు అమ్మేవాడిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి దాని ద్వారా మీరు మళ్ళీ బ్లాక్ టికెట్లు అమ్మేవాడికి నీళ్లు, నీటి గురించి, రాకపోకల గురించి ఏం తెలుస్తుంది మీకు? అంతకన్నా గతి లేదా? లేదు నాకు చెప్తే నేను పంపించిన ఎవరినో ఒకరిని.